నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Hari Hara Veera Mallu మూవీకి సంబంధించిన ఎక్స్టెండెడ్ రివ్యూ అనుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నాను అనుకోవచ్చు. ఇది అమెజాన్ ప్రైమ్ OTT ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ ఉంది. సో ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ ఉంది నా దగ్గర, ఐకార్డ్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ ఇచ్చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఈ మూవీకి సంబంధించిన నేను ఆల్రెడీ థియేటర్లో చూసినప్పుడు రివ్యూ చేసినాను. అంటే నేను నెక్స్ట్ డే వచ్చేసి ఆ రివ్యూ ఇది కాకుండానే OTTలకు సపరేట్గా ఎందుకు చెప్తున్నావు అంటే ఎక్స్టెండెడ్ అంటే ఇక్కడ కొన్ని విజువల్ చేంజెస్ అయితే చేసినారు, అక్కడక్కడ కొన్ని చేంజెస్ చేసారు, కొన్ని సిచ్యువేషన్స్ సేమే ఉన్నవి, కానీ VFX పరంగా కూడా కొన్ని చేంజెస్ ఉన్నాయి. అండ్ కామెడీ బై పవన్ కళ్యాణ్తో పాటు చాలామంది అన్నారు కామెడీ లేదు ఏం లేదని. సో వన్స్ అగైన్ ఇది రిపీటెడ్ అనుకోవచ్చు. మూవీలో కామెడీ ఉంటుంది, ఎక్కడంటే గుందనక్కల కాడ గుంపు వచ్చినప్పుడు నైట్ పూట అక్కడ కామెడీ చేస్తాడు అనమాట. సో అది బాగానే అనిపించింది. కామెడీ ఉంది, కామెడీ లేకుండా ఉండదు బై. సో కొంచెం స్లైట్ సటల్గా ఉంటుంది బై, పెద్దగా ఏమి ఉండదు. దాని తర్వాత హోమం చేసేటప్పుడు కొంచెం అక్కడ కొన్ని సీన్స్ ఉండే, అండ్ ఆల్సో కొన్ని చేయి పట్టుకునే కాడ కానీ నైట్ పూట కానీ స్లైట్గా కాకుండా కొంచెం బెటర్గా రీ ఎడిటింగ్ చేసినట్టు అదొకటి బాగా అనిపించింది. అండ్ ఫైనల్గా మూవీకి పెద్ద చేంజ్ ఏది అంటే బై ఎండింగ్ చేంజ్ చాలా పెద్ద చేంజ్ అనుకోవచ్చు. దగ్గర దగ్గర 15 minutes ఏమో కటింగ్ అయిపోయినాయి అనుకోవచ్చు. ఎక్కడ ఆ కట్ అవుతుందంటే మనకి ఇది మన ఎండింగ్ చూపిస్తారు కదా, ఫైట్ చేస్తాడు పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే మీరు ఎంకల్ రంకల్ అండి కాఫీలకు గుర్ర పట్టుకొని ఇంక ఉండదు అన్నట్టు ఒకడు అంటాడు కదా, అక్కడ ఒక ఫైట్ వస్తుంది, దాంతో సాంగ్ వస్తుంది కదా, అక్కడికి లాస్ట్ ఉంటుంది. కత్తిరీసేయంగానే అది వాళ్ళ జెండా కట్ అయిపోయి కింద పడిపోతుంటుంది కదా, అక్కడ దాకా మూవీ చూపిస్తే అక్కడ నుంచి పార్ట్ 2 బ్యాటిల్ ఫీల్డ్ అనేసి అయితే మనకు వచ్చేస్తుంది. అక్కడ నుంచి ఏమవుతుంది ఏందనేది మాత్రము మనం థియేటర్లో చూడాల్సి వస్తుంది. మరి మూవీ థియేటర్లో రిలీజ్ మళ్ళీ వచ్చినాక 2 సంవత్సరాలు పడతా 3 సంవత్సరాలు పడతా నాకైతే తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఓవరాల్గా నాకైతే స్టిల్ ఇప్పటికీ బాగానే అనిపించింది మూవీ ప్రకారం అయితే. ఫైనల్గా చూసుకుంటే ఎక్స్టెండెడ్ రివ్యూలు ఇంతే అనమాట. సో నా ఒపీనియన్ నచ్చితే ఇట్లా లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పోయి ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.